ఓం గం గణపతయే నమః. ఎవరికైనా సరే శత్రువుల వలన ఇబ్బందులు కలుగుతున్నాయి, శత్రువుల వలన అడ్డులు ఆటంకాలు కలుగుతున్నాయి, అలాగే దృష్టి దోషాలు అనేటువంటి విషయాలు ఎక్కువ అవుతున్నాయి, దానివల్ల మీరు మీ యొక్క కార్యాలని చేసుకోలేకపోతున్నారు. ఇటువంటి శత్రువుల వలన ఇబ్బందులు సమస్యలు అధికమైనప్పుడు ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు రాత్రి 9 దాటిన తర్వాత శుభ్రంగా తలస్నానం చేసి మీ యొక్క పూజా మందిరంలోకి చక్కగా వెళ్ళి ఏదైనా కూడా ఒక ఆసనం అంటూ వేసుకుని కూర్చోండి. కటిక నేల మీద కూర్చోకుండా. ఈ విధంగా కూర్చున్న తర్వాత మొట్టమొదట ఆవు నేతితో ఒక దీపం అనేటువంటిది వెలిగించుకొని ఇప్పుడు కాళికా అమ్మవారి యొక్క ఫోటో ఉన్నట్లయితే మరీ మంచిది. కాళికా అమ్మవారి యొక్క ఫోటో తెచ్చిపెట్టుకోండి. లేనటువంటి వాళ్ళు నెట్ షాపులకు వెళ్ళండి, గూగుల్లో మనకి దొరుకుతూ ఉంటాయి కదా. ఏదైనా సరే ఒక చిన్నపాటి కలర్ జిరాక్స్ ఈ విధంగా కాళికా అమ్మవారి యొక్క ఫోటో అనేటువంటి తెచ్చిపెట్టుకోండి. ఆ యొక్క ఫోటోని ఎదురుగుండా పెట్టుకోండి. ఒకవేళ లేకపోతే మరి ఏం చేయొచ్చు అని అంటే ఏదైనా సరే ఒక దుర్గాదేవి అమ్మవారి యొక్క పటం ఉంటే దుర్గాదేవి అమ్మవారి యొక్క పటం ముందరైనా సరే చేయొచ్చు. ఈ విధంగా ఆ యొక్క సమయంలో ఎరుపు రంగు యొక్క బంతి పువ్వులు ఒక 5 తెచ్చుకోండి. ఈ తెచ్చుకున్న దాని తర్వాత ఇప్పుడు ఈ విధంగా కూర్చొని ఈ యొక్క 5 బంతి పువ్వులు మీదన ఒక్కొక్క పువ్వు మీదన కూడా కాస్త కుంకుమ అనేటువంటి జల్లండి, లేకపోతే కుంకుమ బుట్ట అనేటువంటిది పెట్టండి. పెట్టిన దాని తర్వాత ఒక్కొక్క పువ్వుని కూడా తీసుకుని చేతిలో పట్టుకుని ఓం క్రీం కాళికా యై నమః ఈ మంత్రం చెప్పి ఆ యొక్క పుష్పం అనేటువంటిది కాళికా అమ్మవారి ఫోటో దగ్గర లేకపోతే దుర్గాదేవి అమ్మవారి యొక్క పటం దగ్గర సమర్పించండి. ఈ విధంగా ప్రతిసారి కూడా పుష్పం తీసుకుని ఓం క్రీం కాళికా యై నమః అని ఒక 11 సార్లు చెప్పాలి. 11 సార్లు చెప్పి ఆ యొక్క పుష్పాన్ని ఆ విధంగా అమ్మవారి దగ్గర సమర్పించండి. మరలా ఇంకొక పుష్పం తీసుకోండి. ఓం క్రీం కాళికా యై నమః 11 సార్లు చెప్పండి. ఆ యొక్క పుష్పాన్ని అమ్మవారి దగ్గర సమర్పించండి. ఈ విధంగా 5 పుష్పాలు కూడా సమర్పించండి. సమర్పించిన తర్వాత ఒక చిన్న కర్పూర బిళ్ళతో ఆ కాళికా అమ్మవారి యొక్క ఫోటో కానీ లేకపోతే దుర్గాదేవి అమ్మవారి యొక్క ఫోటో కానీ ఆరతివ్వండి. ఇచ్చిన తర్వాత రెండు చేతులు కూడా జోడించి చక్కగా నమస్కారం చేసుకుని మీ యొక్క సమస్య ఏంటో అమ్మవారికి చెప్పుకొని ప్రార్థన చేయండి. మీకు ఉన్నటువంటి సమస్త శత్రు బాధలు, శత్రువుల నుంచి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి, దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోవాలి, నరపీడలు నరఘోషలన్నీ కూడా తొలగిపోవాలి, అనుగ్రహించి తల్లి అని ఆ విధంగా నమస్కారం చేసుకోండి. దాని తర్వాత ఈ 5 బంతి పువ్వులు కూడా ఏదైనా సరే ఒక రావి చెట్టు కానీ, ఒక మర్రి చెట్టు కానీ, ఒక జమ్మి చెట్టు కానీ, లేకపోతే ఒక అరటి చెట్టు కానీ ఈ యొక్క చెట్టు మొదట్లో వీటిని పారవేసేయండి. వచ్చిన తర్వాత తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు ముఖం అనేటువంటిది శుభ్రంగా కడుక్కోండి. ఒకవేళ ఎవరైనా సరే కాళికా అమ్మవారి యొక్క ఫోటో తీసుకుని వచ్చి పెట్టుకుని ఈ ప్రక్రియ చేసినట్లయితే మరి యొక్క ఫోటో అనేటువంటిది ఇంట్లో ఉంచుకోలేమండి, ఉగ్రరూపం కదా అని చెప్పినప్పుడు ఈ యొక్క ఫోటోను ఒక ఎర్రటి గుడ్డలో మీరు మూట కట్టేసేసి పక్కనుంచండి. మరుసటి రోజు మీకు వీలైనప్పుడు చక్కగా వెళ్ళి ఏదైనా కూడా ఒక నదీ తీరంలోనో సముద్రం తీరంలోనో అమ్మవారికి నమస్కారం చేసుకుని మీకు ఉన్నటువంటి సమస్త దోషాలు కూడా తొలగించి అనుగ్రహించు తల్లి, మమ్మల్ని ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు తల్లి అని చెప్పి ఆ యొక్క నదీ జలాల్లో మీరు విడిచిపెట్టేసేయచ్చు.